అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే దేవి భాగవతంలోని మహిషాసుర వధ ఒక మంచి కథను మీకు అందించబోతున్నాను. అమ్మవారికి ఒక్కసారిగా నమస్కారం చేసుకొని ఈ కథను వినడం ప్రారంభిద్దాం. ధనవుడికి కొడుకులు ఇద్దరు, రంభుడు, కరంబుడు. వీళ్లకు తమ తమకు పిల్లలు లేని కారణంగా చాలా కాలం తీవ్రంగా తపస్సు చేశారు. కరంబుడు పంచనద తీర్థంలో మునిగి తపస్సు చేయగా రంభుడు ఒక చెట్టు మీద ఎక్కి తపస్సు చేశాడు. ఎవరు తపస్సు చేస్తున్నా ఇంద్రుడికి కొంచెం ఆజ్యం పోసినట్టుంటుంది. అందుచేత అతనికి ముసలి రూపంలో పంచనందంలో ప్రవేశించి కరంబుణ్ణి చంపేశారు. తన తమ్ముడి చావుకి రంభుడు శోకావేశంతో అగ్నిహోత్రుడికి తన తల అర్పించటానికి చేత్తో కత్తి ఎత్తాడు. అప్పుడు అగ్ని ప్రత్యక్షమై, ఎందుకు ఆత్మహత్య చేసుకుంటున్నావు? దానివల్ల ఏం లాభం? నీ తపస్సు చూసి నేను సంతోషించాను. కోరుకో, ఏం వరం కావాలో కోరుకో, ఇస్తాను అంటాడు. అప్పుడు దేవా, నీకు నా మీద అనుగ్రహం ఉంటే నాకు ఒక కొడుకు ఇవ్వు. వాడు కామరూపి, దేవతలకు కానీ దానవులకు కానీ మానవులకు కానీ జయించరాని వాడుగా ఉండాలి అంటాడు రంభుడు. సరే, అలాగే అవుతుంది. నీకు ఎవరైతే మీద ప్రీతిగా ఉంటే దానివల్ల నువ్వు కోరిన కొడుకు కలుగుతాడు అని అగ్నిహోత్రుడు అదృశ్యమైపోతాడు. రంభుడు తిరిగి వస్తూ యక్షుల అదిశంలో ఉన్న ఒక అందమైన ప్రదేశంలో ఒక ఆడగేదను చూశాడు. అతనికి దాని మీద విపరీతమైన మోహం కలిగింది. ఆ మహిషి రంభుడి వల్ల గర్భం ధరించింది. అతని వెంట పాతాళానికి వచ్చేసింది. అక్కడ ఆ మహిషిని మరొక మహిషం మోహించింది. అది చూసి రంభుడు కోపంతో దాన్ని కొట్టాడు. ఆ మహిషం అంటే ఆ దున్నపోతు రంభుణ్ణి తన కొమ్ములతో పొడిచి పైకెత్తి చంపేసింది. అది చూసి మహిషి రంభుడితో పాటు చితిమంటల్లో కాలిపోయింది. ఆ మంటల నుంచి ఇద్దరు రాక్షసులు వెలువడ్డారు. ఒకడు మహిమడు, ఇంకొకడు రక్తబీజుడు. రా రాక్షసులు మహిషాసురుణ్ణి తమ రాజుగా ఎంచుకున్నారు. అతని కింద చిక్షరుడు, తామ్రుడు, అసిలోముడు, సుదర్కుడు, బిడాలుడు, బాష్కలుడు, త్రినేత్రుడు, కాలబంధకుడు అనేవాళ్ళు సేనాధిపతులుగా వారి సహాయంతో మహిషాసురుడు భూలోకమంతా ఏలుతూ యజ్ఞకర్మలను ధ్వంసం చేస్తూ వచ్చాడు. ఇతని కాలంలో దేవతలకు దానవులకు మహాభయంకరమైన యుద్ధం కూడా జరిగింది. ఇది జరగక పూర్వం మహిషుడు కాంచన పర్వతం మీద గొప్ప తపస్సు చేసి బ్రహ్మదేవుణ్ణి ప్రత్యక్షం చేసుకుని, మహాత్మా, నాకు చావు లేకుండా చెయ్యి అని వరం కోరాడు. దానికి బ్రహ్మ, పుట్టిన వాళ్ళంతా చావక తప్పదు, చచ్చిన వాళ్ళు మళ్ళీ పుట్టక తప్పదు. చావకుండా నీకు వరం ఎవ్వ ఎలా ఇవ్వగలను? భూమికి, సముద్రానికి, కొండలకు సైతం నాశనం అనేది ఉంటుంది కదా. చచ్చిపోవటానికి అవకాశం వదిలి వేరే వరం కోరుకో, అలాగే ఇస్తాను అంటాడు. అప్పుడు మహిషుడు, ఆడది ఎలాగూ నన్ను చంపలేదు గనక దేవతలలో గాని, దానవులలో గాని, మానవుల్లో గాని ఏ పురుపడి చేతనా కానీ నాకు చావు లేకుండా అనుగ్రహించు అని బ్రహ్మను కోరతాడు. అలాగే, కానీ నీకు ఎప్పటికైనా స్త్రీ మూలంగానే చావు వస్తుంది అని బ్రహ్మ వెళ్ళిపోయాడు. ఈ వరం పొంది ఉన్న మదంతో మహినుడు స్వర్గాన్ని ఆక్రమించాలన్న ఉద్దేశంతో ఒక సేవకుణ్ణి పిలిచి, ఇంద్రుడు నాతో యుద్ధమే చేస్తాడో లేదా నన్ను శరణుజొచ్చి నాకు స్వర్గం ఇస్తాడో స్పష్టంగా కనుక్కోరా అని పంపిస్తాడు. మహాగుడి దూత స్వర్గానికి వెళ్ళి ఇంద్రుడిని చూసి, దేవేంద్ర, నేను మహిమనుడి దూతను, ఆయన పంపగా నేను వచ్చాను. నిన్ను అడ ఒక విషయం అడగవచ్చాను. నీవు లేనిపోని అతిశయాలకు పోగా నీ నగరాన్ని మహిగుడికి వశం చేసి ఆయన సేవకుడిగా ఉంటావా, లేక ఆయనతో యుద్ధానికి దిగుతావా? ఏదో ఒకటి నిర్ణయం చేసుకొని చెప్పు అంటాడు. ఓరి మందాదుడా, నీ యజమాని అంతగా కళ్ళు నెత్తికి వచ్చాయా? నా ఎదటికి వచ్చి నాతో ఇలా మాట్లాడతావా? వాడి సంగతి నేను చూస్తాను. దూతవు గనుక బతికావు, నువ్వు తిరిగి వెళ్ళు, నేను చెప్పానని చెప్పు. ఒరే దున్నపోతా, యుద్ధంలో నన్ను జయించాలన్న కోరిక నీకు పుట్టిందా? గడ్డి తెగమేసి కొవ్వి కొవ్వెక్కి ఉన్నావు. నువ్వు ఎద్దు రూపంలో అని నాకు తెలుసు. నీ కొమ్ములు పీకి ధనస్సు చేసుకుంటాను, ఏమనుకుంటున్నావో అని కోపంగా అంటాడు ఇంద్రుడు. దూత మహిషాసురుడి దగ్గరికి వెళ్ళి తిరిగి వెళ్ళి, ఇంద్రుడు నిన్ను లెక్క పెట్టలేదు, ఏమేమో మాటలు మాట్లాడాడు, నాకు భయంగా ఉంది, నీకు తృప్తి కలగటానికి అబద్ధం ఎలా చెప్పను అంటూ ఇంద్రుడికి చెప్పిన సందేశం అలాగే చెప్పేస్తాడు దూత. మహిమడికి పట్టరాని కోపం వచ్చింది. అతను తోక జాడించి ఎర్రని కళ్ళు తిప్పుతూ, ఈ ఇంద్రుణ్ణి చంపాలా వద్దా? వాడనగా ఎంత? వాడి ప్రతాపం మొత్తని వాళ్ళ దగ్గర, ముక్కు మూసుకొని తపస్సు చేసుకునే వాళ్ళ దగ్గర, ఇతరుల భార్యల దగ్గర చెల్లుతుంది. అంతేకాని యుద్ధం చేయమంటే అప్సరసలను పంపి తపోభంగం చేయించమనుకుంటున్నాడా? కోటి మంది ఇంద్రులు వచ్చినా చీల్చి చెండాడుతాను.
నముచిని చంపిన నమ్మక ద్రోహే, వాణ్ణి క్షమిస్తే బుద్ధిమతులు సంతోషించరు. వీడేమనుకుంటున్నాడో, వీడికి తోడు విష్ణువు లాంటి వారు కూడా మోసంతో పంది రూపంలో హిరణ్యాక్షుణ్ణి, సింహం మనిషి రూపంలో హిరణ్యకశిపుణ్ణి చంపాడు. ఇంద్రుణ్ణి విష్ణువును నమ్మటం ప్రమాదకరం అంటాడు. అతను అష్టదిక్పాలకులను దేవతలను జయించి వారు అనుభవించే సుఖాలన్నీ రాక్షసులకు అందజేయాలని నిశ్చయించి తన సేవకులతో, నన్ను ఏ మగాడు జయించలేరు. మీరు ఎక్కడెక్కడ ఉన్న రాక్షసులను యుద్ధానికి సిద్ధం చేయండి. ఎంతమందినైనా నేను నా గిట్టలతోనూ కొమ్ములతోనూ చంపగలను. మీ అందరికీ స్వర్గ సుఖాలు అందుబాటులోకి వస్తాయని చెప్పి పంపేశాడు. ఈ లోపల ఇంద్రుడు దిక్పాలకులను సమావేశపరిచి వారితో ఇలా అంటాడు. రంభుడి కొడుకు మహిషుడు బ్రహ్మ వల్ల వరాలు పొంది మదంతో యుద్ధానికి సేవకులను సన్నద్ధం చేస్తూ ప్రగల్భాలు పలుకుతున్నాడు. వాడు స్వర్గాన్ని జయిస్తాడట. మహిముడికి సేవ సేవకుడిగా ఉంటాడో యుద్ధమే చేస్తావో తేల్చుకోమని వాడి దూత వచ్చి చెప్పి వెళ్ళాడు. అందుచేత మనం ఏం చేయాలో తేల్చండి. శత్రువు ఎంత బలవంతుడైనా క్షమించరాదు. జయాలు అపజయాలు దైవాధీనమే అయినా ప్రయత్నం మానకూడదు. సంధి చేయటం మంచిదే, కానీ ఇలాంటి దుర్మార్గుడితో సంధి విషమిస్తుంది. యుద్ధం చేయాలన్నా మన బలాలు శత్రుబలాలు సరిగా అంచనా వేయవలసి ఉంటుంది. అందుకు ఒక మనిషిని పంపుదాం. ఇంద్రుడు పంపిన దూత వెళ్ళి త్వరగా తిరిగి వచ్చి మహిషుని బలాలను గురించి చెప్పేసరికి ఇంద్రుడు విస్మయం చెంది తన పురోహితుణ్ణి, మహిషుడు అంతులేని సేనలతో మన మీదికి యుద్ధానికి వస్తున్నాడు, ఏంటి ఉపాయం అని అడుగుతాడు. ఇంద్రుడి కంగారు చూసి బృహస్పతి, అపాయం ఎదురైనప్పుడు ధైర్యం విడిచిపెట్టకూడదు, ధైర్యంగా ఉండు, అయ్యేది కాకుండా ఉండదు, అయినా సాయశక్తులా ప్రయత్నం చేయవలసిందే. అందుకే కదా మహర్షులు మోక్షం కోసం తపస్సు చేస్తారు. అచ్చగా దేవుని నమ్ముకుంటే మన పని జరగదు. మనం ప్రయత్నం చేసినా ఫలితం కలగకపోతే అది దైవీకం అంటాడు. దానికి ఇంద్రుడు, దేవా, ప్రయత్నించక పని జరగదు. యతులకు విఘ్నములకు అలాగే బ్రాహ్మణులకు తృప్తి ఎలాగో రాజులకు శత్రు సంహారం అలాగే. నీవు అనుకూలంగా సలహా ఇస్తే నేను యుద్ధ ప్రయత్నం చేస్తాను. నాకు నువ్వు వజ్రాయుధము, హరిహరుల సహాయాలు ఉన్నాయి. బృహస్పతితో ఇంద్రుడితో నేను నిన్ను యుద్ధం చేయమని గాని వద్దని గాని సలహా చెప్పను. నన్ను మీరంతా మహా మేధావి అంటారు కదా, కానీ చంద్రుడు నా భార్యని ఎత్తుకుపోతేనే తెలివితేటలు ఎందుకు పనికి వచ్చాయి? అందుచేత మీ మీ బుద్ధికి తోచిన ఉపాయాలు ఆలోచించండి అంటాడు. అప్పుడు ఇంద్రుడు బ్రహ్మను శరణుజొచ్చి, మహిమడు అనేవాడు మదించి స్వర్గం మీదికి సైన్యంతో దండెత్తి వస్తున్నాడు. వాడి నుంచి నాకు చాలా భయం కలుగుతుంది. నా దుస్తవస్థ చూడు అంటాడు. ఇంద్రుడి మాటలు విని బ్రహ్మ, మనం శివుణ్ణి విష్ణువును వెంటబెట్టుకొని యుద్ధం చేయటం మంచిది, ముందు కైలాసానికి పోదాం అంటారు. ఇద్దరూ కలిసి శివుడి వద్దకు వెళ్ళి సంగతి చెప్తారు. తర్వాత ముగ్గురు కలిసి విష్ణువు దగ్గరకు వెళ్ళారు. అందరూ కలిసి మహిమతో యుద్ధం చేయడానికి నిర్ణయం జరిగింది. హంస మీద బ్రహ్మ, గరుత్మంతుడి మీద విష్ణువు, ఎద్దు మీద శివుడు, నెమలి మీద కుమారస్వామి, ఏనుగు మీద ఇంద్రుడు ఎక్కి యుద్ధానికి బయలుదేరారు. దేవసేనలు రాక్షస సేనలు ఒకదాన్ని ఒకటి ఎదుర్కొన్నాయి. యుద్ధం భయంకరంగా సాగింది. ఎంత శౌర్య పరాక్రమాలు ప్రదర్శించినా దిక్పాలకులకు ఇంద్రుడు, త్రిమూర్తులు మహిముడు దాటికి తట్టుకోలేక చివరికి పారిపోయారు. స్వర్గం మహిముడి వశమైపోయింది. మహిముడు ఇంద్రుడి ఆసనం మీద కూర్చొని పదవులన్నిటా తన రాక్షసులను నిలిపి దేవతల ధనారాగాన్ని స్వాధీనం చేసుకొని స్వర్గసుఖాలు అనుభవిస్తూ పాలించసాగాడు. దేవతలు దేవతలు కొండలు గుట్టలు పట్టుకుపోయి అష్టకష్టాలు పడ్డారు. ఇలా కష్టాలు పడలేక దేవతలు ఒకసారి బ్రహ్మను కొలుస్తూ, ఒక్క మహిషాసురుడు మమ్మల్ని అందరినీ జయించి మాకు ఇటువంటి దుస్థితి తెచ్చిపెట్టాడు. తండ్రి, అటువంటి వాడినికి మా దుస్థితి ఎందుకు చూడలేకపోతున్నావు? మా గతి ఏంటి అని అమాయకంగా వాపోయారు. నన్నేం చేయమంటారు? వాడు తనను ఏ పురుషుడు చంపకుండా వరం పొందాడు. వాణ్ణి చంపితే ఎవరైనా సరే ఆడదే చంపాలి. మనం ముందు శివుడితోనూ తర్వాత విష్ణువుతోనూ ఆలోచించుదాం అంటాడు బ్రహ్మ. దేవతలందరూ బ్రహ్మ వెంట శివుడి వద్దకు వెళ్ళారు. ఏం పని మీద వచ్చారు అని శివుడు వారిని అడగగా, నీకు తెలియందేముంది స్వామి, మహిషాసురుడు స్వర్గం ఆక్రమించి ఇంద్రుణ్ణి దేవతలను అష్టకష్టాలు పాల్చేశారు. వాళ్ళు తమ గతి ఏమిటి అని అడుగుతున్నారు అంటాడు బ్రహ్మ. శివుడు చిరునవ్వు నవ్వి, దేవతలకు ఈ అనర్థం కలిగించిన సంగతి నువ్వే కదా. నీ వరం వల్ల వాణ్ణి ఏ మగవాడు చంపలేడు. మరి వాణ్ణి చంపటానికి ఏ ఆడదాన్ని పంపుదాం? నీ భార్యను పంపుతావా? నా భార్యను పంపనా? లేక ఇంద్రుడి భార్య పోతుందా? మన భార్యల్లో ఒకతే ఒక యుద్ధం చేయగలది కాదే. అందుచేత ఏం చేస్తే బాగుంటుందో విష్ణువుని అడుగుదాం, అతను నాకన్నా తెలివిగలవాడు అంటారు. అందరూ కలిసి విష్ణువు దగ్గరకు వెళ్ళారు. వాళ్ళు వచ్చి పని విని విష్ణువు, మనమందరం మహిమ మహిషాసురుడితో యుద్ధం చేసి ఓడిన వాళ్ళమే కదా. వాణ్ణి ఆడదే చంపాలంటే మన అందరి తేజస్సుతో ఒక స్త్రీని తయారు చేసి ఆమెకు మన ఆయుధాలిచ్చి ఆమె చేత మహిమడితో యుద్ధం చేయించాలి అంటాడు. విష్ణువు ఇలా అంటుండగానే దేవతలందరి నుంచి రకరకాల తేజస్సు వెలువడి అది క్రమంగా ఏకమై పద్దెనిమిది చేతులు గల స్త్రీమూర్తి తయారైంది.
దేవతలు ఆమె చేతులలో తమ తమ ఆయుధాలు ఉంచారు. ఆమె దేవతలతో భయపడకుండా ఆ రాక్షసుని నేను చంపుతాను అంటూ సింహనాదం చేసింది. దాన్ని విని మహిష మహిషుడు, ఎవరు ఈ ధ్వని చేసింది? వెళ్ళి వాణ్ణి పట్టి తీసుకురండి, నా చేత చావు దెబ్బ తిని దేవతలకు ఇంత సాహసం ఉండదే అంటాడు వాళ్లతో. వాళ్ళు వచ్చి మహాదేవి అవతారం చూసి బెదిరిపోయి మహిషుడితో, ఎవరితో సింహం ఎక్కి వచ్చింది, ఒంటి నిండా ఆభరణాలు, పద్దెనిమిది చేతులతో ఆయుధాలు ఉన్నాయి అని చెప్తారు. మహిషుడు తన మంత్రితో, ఎలాగైనా ఆ స్త్రీని తీసుకురా, నా పట్ట మనిషిగా చేసుకుంటాను అంటాడు. మంత్రి వచ్చి దూరంగా నిలబడి దేవితో, అమ్మా నువ్వెవరు, ఇక్కడికి ఎందుకు వచ్చావు? సర్వలోక పాలకులు మహిషాసురుడు నిన్ను కోరుతున్నాడు అంటాడు. దేవి చిన్నగా నవ్వి, వాణ్ణి చంపటానికే వచ్చాను, నువ్వు మంచివాడివిలా ఉన్నావు, నిన్ను చంపనులే, మీ ఎలకను నేను వచ్చి పని చెబుతాను అంటుంది. మహిషుడు తన మంత్రి మాటలు నమ్మలేక రాయబారానికి తన సేనాధిపతి త్రాముణ్ణి పంపాడు. దేవి వాణ్ణి చంపింది. అంతటితో మహిముడి ప్రేమ ఘట్టం అంతమయ్యింది. అతను దేవితో యుద్ధానికి తమ సేనాధిపతులను పంపాడు. అందరూ దేవి చేతిలో చచ్చారు. తర్వాత మహిషుడే దేవి సంగతి తేల్చుకునేందుకు రాగా ఇద్దరికీ యుద్ధం జరిగింది. మహిమడు కామరూపి కావటం చేత అనేక రూపాలు ధరించి దారుణంగా యుద్ధం చేశాడు. చివరకు దేవి వాణ్ణి చక్రాయుధంతో తల నరికి చంపేసింది. దేవతలందరూ పరమ సంతోషంతో పొంది దేవిని స్తోత్రం చేశారు. అలా దేవీ భాగవతంలో అమ్మవారు ఇలా పరమ రాక్షసుడైన మహిషుణ్ణి చంపి దేవతలందరికీ శాంతిని కల్పించారు. విన్నారు కదా అండి. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. జై వరాహి.